చెప్తాను. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన రాష్ట్రంలో అటు పార్లమెంటు మరియు రాష్ట్రానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈరోజు నేను నూట అరవైవ అరవై ఆరు బూతులు నా యొక్క ఓటుని వినియోగించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటుని వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు చాలా విలువైనది. ఓటు ద్వారానే ఏ ప్రభుత్వాలైనా మనం ఎన్నుకోవచ్చు. మనకు సుపరిపాలన ఇవ్వాలంటే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికల్లో నెల్లూరు నుంచి శ్రీ పొంగూరు నారాయణ గారు అసెంబ్లీ స్థానానికి నిలబడ్డాం. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నిలబడ్డం మన అందరికీ తెలిసిందే. కానీ ఈ మధ్య ఎలక్షన్ జరుగుతున్న మధ్యలో బీజేపీతో పొత్తు పొత్తు పెట్టుకున్నాం, వాళ్ళతో పొత్తు పొత్తు పెట్టుకున్నాం అనేసి మైనార్టీస్లో ఒక విభేదాలు సృష్టించాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఈరోజు చూస్తున్నారు మీరు, ప్రజలు వాళ్ళకి కావాల్సింది ఏంది? రోటీ కపడా ఔర్ మకాన్. ఆ రోటీ కపడా ఔర్ మకాను ఇచ్చే మహానుభావుడు అక్కడ ఉంటే ఈ సన్యాసి విధమని ఇతన్ని పట్టుకొని అంత అబద్ధాలు, గ్యాస్ డూప్ షాట్లు, ఇచ్చిన హామీలు ఏదైనా సక్రమంగా నిర్వహించాడా? లేదే. మైనార్టీస్ మీద అంత ప్రేమ ప్రేమ ఇదిగాని ఉంటే నువ్వు ఎలా దాన్ని త్రిబుల్ తలాక్కు పచ్చ జెండా ఊపావు బాబు? ఆర్టికల్ త్రీ సెవెంటీకి ఎందుకు పచ్చ జెండా ఊపావు? సిఏ ఎన్ఆర్సీకి దేనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చావు? బుద్ధి లేదా నీకు? మళ్ళీ ఏదో ముస్లిమ్స్ మైనార్టీస్ మీద ఏదో ప్రేమ ఉన్నట్టు వాళ్ళకి వస్తున్నావు. ఇవన్నీ ప్రజలు చాలా మైక్రో లెవెల్లో గమ గమనిస్తున్నారు. అందువల్ల ఈరోజు ఎలక్షన్సే దీనికి నిదర్శనం. ఎందుకంటే ముఖ్యంగా మైనార్టీస్ ఎగబడి ఎగబడి కసితో తెలుగుదేశం పార్టీకి ఓటేయడం జరిగింది. దానికి గాను ఈరోజు మీరు చూసి ఉంటారు, ఇప్పటి నుంచి ఇంకా ఇంకో టూ అవర్స్లో, వన్ అండ్ హాఫ్ అవర్లో ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది. ఇంకా అత్యధిక ఓటర్సు పాల్గొని ఈ ప్రభుత్వానికి దిమ్మ తిరిగే షాట్ ముఖ్యంగా మైనార్టీసు ఇవ్వబోతున్నారు. ఇది ఖచ్చితం. ఈ ప్రభుత్వం పడిపోవడం ఖచ్చితం. ఈ ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోవడం కూడా అంతే ఖచ్చితం. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అవుతున్నారు. మన రాష్ట్రం సుఖ సంతోషాలతో, ఈ ప్రజలు సుఖ సంతోషాలతో, భవిష్యత్తు ఒక మంచి భవిష్యత్తుతో ఈ ఈ రాష్ట్రం ముందు అడుగు వేయబోతుందని తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు దాకా మా సర్వీస్లో చూసిన ఎలక్షన్లలో రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల తొమ్మిది కానీ, రెండు వేల పంతొమ్మిది కానీ, ఇప్పుడు జరిగిన మా జెండా వీధిలో జరిగినంత ఓటింగ్ పర్సెంట్ పర్సెంట్ శాతము ఇంతవరకు కనివని రీతిలో ఇప్పటికే సిక్స్టీ నైన్ పర్సెంట్ అంటే దాదాపు నాలుగున్నర గంటలకి సిక్స్టీ నైన్ పర్సెంట్ పోల్ అయినాయి ఓట్లు. ఇంకా దాదాపు ఫిఫ్టీన్ అంటే దాదాపు seventy five above percentage poll అయ్యేటట్టుగా ఉన్నాయి. ఇది ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వం పైన ఉన్న కేవలం వ్యతిరేకత వల్ల ఇన్ని ఓట్లు జనాలు ఎగబడి మాకు ఈ పరిపాలన వద్దు, మాకు ఈ సీఎం వద్దు అనే ఒక ఉద్దేశంతోనే మైనార్టీ ఓట్లోనే ఎగిబడి సైకిల్కి బటనే కనబడడం లేదు, వేసిన నొక్కిన నొక్కుకి బటనే కనబడడం లేదనమాట. అందువల్ల మా అంచనా ప్రకారం యాభై వేలు పైచీలుక మెజార్టీతో నారాయణ గారు గెలుస్తున్నారు. బహుశా నాలుగు తర్వాత ఆరు ఐదు తేదీల్లో మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి.
ఈరోజు పదమూడో తేదీ పోలింగ్ తేదీ. ఈరోజు ఈరోజు మన నెల్లూరు నగరంలో ఎక్ ఎప్పుడు లేని విధంగా పోలింగు డెబ్బై శాతం మించింది. డెబ్బై శాతం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా మహిళలు, వృద్ధులు కూడా వచ్చి పోలింగ్ బూత్ల కాడ మనము టీడీపీ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకోవాలని చెప్పి, నారాయణ సార్ని గెలిపించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకి ఓటేసి పోతున్నారు. ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా మేము సైకిల్గా వేసామంటున్నారు. తప్పకుండా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వము. నారాయణ సార్ గారు అరవై వేల మెజార్టీతో గెలవబోతున్నారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది విద్యార్థులు చదువుకొని జాబుల్లోగా తిరుగుతున్నారు. వాళ్ళందరికీ మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా నెల్లూరు నగరం అభివృద్ధి చెందాలంటే మన నారాయణ సార్ రావాలని చెప్పి ప్రతి ఒక్కరూ పోలింగ్ శాతాన్ని కూడా పెంచి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఓటేసి పోతున్నారు. తప్పకుండా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
స్వచ్ఛందంగా పాల్గొని ఓటింగ్కి వేస్తున్నారు. ఉదయం నుంచి ఏడు గంటల నుంచి ఈఎంఐలు ఇది చేసినప్పటి నుంచి బాగా జనాలు వస్తున్నారు. పెరుగుతుంది. ఎయిటీ పర్సెంట్ సైకిల్కి ఉంది, ట్వంటీ పర్సెంట్ వేరే వాళ్ళకి ఉంది. ఇక్కడ ఇంత మెజార్టీ వస్తుంది మేము కూడా అనుకోవడం లేదు ఇక్కడ, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైము టీడీపీ ప్రభంజనం. అది నో డౌట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్న అభ్యర్థి చెప్పేస్తాడు ఎవరు గెలుస్తారు లేరనేది. హండ్రెడ్ పర్సెంట్ ఆయనే గెలుస్తాడు.
ఈరోజు ఏడు గంటల నుంచి విపరీతమైన ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు కానీ ఈరోజు Narayana sir గెలుపు కోసం వన్ సైడ్ వారైంది ఈరోజు. ప్రతి వారు, ప్రతి పిల్ల పెద్దోళ్ళు కానించి యువ యువత కానీ కానీ అందరూ ఒకటే పిలుపు, నారాయణ సారు నారాయణ సార్ అని. ఈరోజు నారాయణ సారు అతి అతికైన మెజారిటీతో గెలవబోతున్నారు.
ఒకటే నినాదం, సైకో పోవాలి, సైకిల్ రావాలి, మా ప్రాపర్టీలు బతకాలి. నారాయణ వస్తే మంచి అభివృద్ధి జరుగుద్ది. మళ్ళా వేరే వాళ్ళు ఇది అంతా వేస్ట్ అయిపోతారు. మీ ఓట్లు బాగుండాలంటే పిల్లకాయలు బాగుండాలి, నారాయణ రావాలి. ఆ ఆస్తులు మా దగ్గర, పేపర్లు జగన్ దగ్గర. ఏంది ఇది అమ్మ గొడవ?
ఈసారి టీడీపీ గెలుస్తుందని పక్కాగా చెప్తున్నాను. కార్యకర్తలను కిందకి దించారు, ఆ దెబ్బ తగులుతుంది. ఏ చూస్తానే ఉండండి, వచ్చేది టీడీపీ, గెలిచేది నారాయణ, పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఓట్లు శాతం యాభైకి అరవై దాకా జరిగి ఉంటుంది. ఏడిపోయినా కూడా ఎవరిని అడిగినా టీడీపీ టీడీపీ అంటున్నారు. ఏ భావిస్తున్నామండి, టీడీపీ వస్తుందని భావిస్తున్నాము. జనాలు ఎవరిని అడిగినా టీడీపీ టీడీపీ అంటున్నారండి.
ఈరోజు ఈ పిఎన్ఎం హై స్కూల్లో ఏదైతే ఓటింగ్ జరుగుతుందో మంచిగా జరిగింది. ఇప్పటివరకు అయితే దాదాపు యాభై ఐదు నుండి అరవై శాతం కంప్లీట్ అయింది. ఇంకా నాకు తెలిసి ఇప్పుడు నుంచి ఒక ఇంకా పది పదిహేను శాతం పర్సంటేజ్ ఓట్లు పడతాయి. దాదాపు ఎనభై శాతం ఓట్లు పడేటట్టుంది. ప్రస్తుతానికి నా అంచనా ప్రకారం అయితే ఇక్కడ టీడీపీయే ఫేవర్గా అనిపిస్తుంది. మెయిన్ జెండా వీధి వార్డులో కూడా ఏంటంటే మైనార్టీ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అభ్యర్థి కూడా మైనార్టీ లీడర్ అనేది అలాంటివి ఏం లేకుండా అభివృద్ధి పరంగా చూసుకొని నారాయణ గారిని గెలిపించాలనేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలనేసి, పైన చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలనే కాంక్షతో అందరూ వచ్చి ఓటేస్తున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటుని వినియోగించుకుంటున్నారు. బయట రాష్ట్రాల్లో అదే రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, బయట ఊళ్ళల్లో పనిచేసే వాళ్ళు కానీ, అందరూ స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అందరూ ఎక్కడైతే వాళ్ళ ఓటు ఉందో వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి చేరుకొని ఓటుని సక్సెస్ఫుల్గా ఉపయోగించుకుంటున్నారు. నాకు ఇప్పటివరకు ఫేవర్గా అయితే టీడీపీనే ఉంది ప్రజెంటు. తెలిసి మ్యాక్స్ చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారని నా అంచనా. తప్పక సీఎం అయ్యి చంద్రబాబు నాయుడు గెలుస్తారు.
లాస్ట్ టైం లాస్ట్ టైం కన్నా ఈసారి జనాలు కానీ ఓట్ పర్సంటేజ్ కానీ చాలా పెరగడం జరిగింది. ఎక్కడ చూసినా ఎటు చూసినా సైకిలే అంటున్నారు తప్ప జనాలకి అర్థమైపోయింది ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొ ఇరవై నాలుగు దాకా ఏ విధంగా అభివృద్ధి చెందింది అని చెప్పి, ఇప్పుడు ఏ విధంగా ఉంది అని చెప్పి. సో ఎటు చూసినా సైకిలే అంటున్నారు జనాలు.
ఇప్పుడు దాదాపు యాభై ఐదు నుంచి అరవై శాతం జరిగింది. ఇప్పుడు ఇక రెండు గంటలు ఉన్నది కాబట్టి ఇంకో ఇరవై ఐదు పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది.
మన ఆంధ్రప్రదేశ్లో మంచి మెజారిటీతో ముందుంజలో ఉన్నారు నారాయణ సార్ గారు. అందరూ మన ముస్లిం సోదరులంతా ఐక్యమత్యంగా ఉండి ప్రతి ఒక్కరూ నారాయణ సార్కి ఓటేయాలా, మన నెల్లూరు బాగుపడాలా, నెల్లూరు అభివృద్ధి అవ్వాలా, ప్రతి ప్రతి మంచి పనికి నారాయణ సార్ ముందంజలో ఉన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి చేసిన అభివృద్ధి ఈయన గారు వచ్చి జగన్ గారు మొత్తం తీసేశారు. మొట్టమొదటిది విదేశీ విద్య, పిల్లకాయలు లండన్కి అమెరికాకి పోయి చదువుకున్న పిల్లకాయలకి సర్వనాశనం చేశారు జగన్ గారు వచ్చి. మర్రా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళా నేను పదహారు లక్షలు ఇస్తాను, పిల్లకాయలకి లండన్ పంపించండి, విదేశీ విద్య పెడతా అంటున్నారు. దుల్లన్ పథకము ప్రతి ఒక్క పథకం మొదలు పెడుతున్నారు. కాబట్టి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మళ్ళా సీఎం కాబోతున్నారు. నారాయణ సార్ మంచి మెజార్టీతో గెలవబోతున్నారు.
రాష్ట్రంలో మార్పు మొదలైంది. ప్రతి ఒక్కరు ఓటర్లు చైతన్యంగా ఉన్నారు. ఖచ్చితంగా మార్పు రాబోతుంది ఆంధ్రప్రదేశ్లో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.